తమిళనాడులో సినిమా యాక్టర్లు అందరు కూడా వివిధ రాజకీయ పార్టీలని ఆశ్రయించడం అనేది ఇది ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. ఎంజిఆర్ నుంచి అదేవిధంగా సత్యరాజ్ అయితేమి, అదేవిధంగా శరత్ కుమార్ అయితేమి, అందరూ కూడా రాజకీయ పార్టీలు స్థాపించి, కమలాసన్తో సైతం రాజకీయ పార్టీలు స్థాపించి రాజకీయాల్లో పైకి రావాలన్న ఒక ఉద్దేశంతో తమిళనాడులో ఎప్పటి నుంచో మనం చూస్తున్నాము. ఈరోజు ప్రధానంగా చెప్పాలంటే బీజేపీలో చేరిన మీనా గురించి చెప్పాలంటే, మీనా గత కొన్ని సంవత్సరాలుగా చిత్రాలలో పాత్రలు కానీ ఇతరత్ర ఏది కానీ లేకుండా ఖాళీగా ఉంది. ఒకప్పుడు అగ్రనటిగా ఎలుగొందిన మీనా ఈరోజు బీజేపీలో చేరిందంటే, బీజేపీలో చేరడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఆరులో అక్కడ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఇప్పుడు అందరూ కూడా కొన్ని రాజకీయ పార్టీల్ని ఆశ్రయించడం జరుగుతుంది. అందులో భాగంగా ఏఐఏడీఎంకే, బీజేపీ రెండు అలయన్స్లో ఉన్న పార్టీ కాబట్టి ఆ పార్టీలో చేరడం జరిగిందని చెప్పవచ్చు. ఇలా చాలామంది కూడా ఇప్పుడు డిఎంకేలో చేరేవాళ్ళు కొంతమంది ఉంటారు. అదేవిధంగా అదేవిధంగా టీవీకే విజయ్ విజయ్ పార్టీలో చేరే వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం ప్రధానంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో రామారావు గారి కంటే ముందు జగ్గయ్య గారు రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన పార్లమెంట్ సభ్యుడిగా మాత్రమే నిలబడ్డాడు. తర్వాత ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి స్థానానికి వచ్చింది ఓన్లీ రామారావు గారి తర్వాతనే వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలా రెండు రాజకీయ పార్టీలు సినీ నేపథ్యం ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ అయితేమి, అదేవిధంగా రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీది, ఈ రెండు ఉన్నాయి. అక్కడ మొత్తం డిఎంకే అన్ని పార్టీలు కూడా రాజకీయ నేపథ్యం ఉన్న పార్టీలే ఉంటాయి. ఎప్పుడు కూడా వాళ్ళే ఆధిపత్యం ఉంటుందన్నమాట. రాజకీయ పార్టీలు సిద్ధాంతాలు అది ఇది వాటి పరంగా ఉంటుంది. కరుణానిధి ఒక గొప్ప రైటర్గా పరాశక్తి లాంటి సినిమాల్లో డైలాగులు రాసి ప్రజల్ని ఉత్తేజపరిచి ఎంతో చేతనపరిచి అలా జనాల హృదయాల్లో ఒక రాజకీయ పార్టీ పెట్టినా కూడా అదే విధంగా ఉంటుందంటే, తమిళనాడు రాజకీయాలను చెప్పాలంటే ప్రధానంగా అవి ఒక డిఫరెంట్గా ఉంటాయి. మనలాగా అట్లా ఇట్లా ఏదో అట్లా ఉండవు అనమాట. చెప్తుండే చెప్తున్న ప్రకారం మూడు పార్టీలుగా ఉన్నాయి కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ మూడు పార్టీలుగా నిలబడినప్పుడు ఏమైందా అనే పరిస్థితి కంటే అక్కడ పరిస్థితి ఒక డిఫరెంట్గా ఉండేదానికి ఆస్కారం ఉంటుందంట. చైతన్యవంతంగా ఉంటారు కాబట్టి ఓటర్సు అన్ని అన్ని పార్టీల యొక్క ఇదిని విధానాలని గమనించి ఓటేస్తారు. కాబట్టి ఇప్పుడు రాజకీయ పార్టీలో సహజంగా సినిమా యాక్టర్లు చేరడం అనేది చేరుతారు, ఇంకా కొత్త కొత్త వాళ్ళు చేరుతారు. మీనా కూడా పని లేదు కాబట్టి చేరింది, పని లేదు ఏదో పార్టీ ఎన్నుకున్నది చేరింది.
చేరింది. రాబోయే రోజుల్లో ఇంకా కొంతమంది కూడా రాజకీయ పార్టీలో చేరుతారు. ఇప్పుడు బీజేపీ, అదేవిధంగా ఏఐఏడీఎంకే, అదేవిధంగా డిఎంకే, అదేవిధంగా విజయ్ పార్టీ, ఇన్ని మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి ఈ మూడు పార్టీల మధ్య పోటీ డిఎంకే ఏఐఏడీఎంకే మధ్య ఉంటుంది. దీంట్లో ఓట్లు దాంట్లో ఓట్లు వాళ్ళు కొన్ని ఎన్ని చీలుస్తారు అన్న అన్న వ్యవహారం మీద ఆధారపడింది. కాబట్టి ఇప్పటికీ ఏఐఏడీఎంకే డిఎం కూటమి, అదేవిధంగా డిఎంకేకి మంచి జన జనాదరణ ఉన్న పార్టీలుగా చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే ఆ పార్టీల్లో బీజేపీ అక్కడ చేరింది కాబట్టి, బీజేపీ నేషనల్ పార్టీ కాబట్టి రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్లో కూడా మీనా కొంచెం గ్లామర్ ఉంటుంది కాబట్టి వాడుకునే దానికోసం అలా బీజేపీ వాళ్ళు ఏమన్నా ఆశ చేర్చుకోవడం జరిగిందేమో. అది ఇవన్నీ చూస్తే ఇంకా ఇంకా చాలామంది ఈ రాజకీయ పార్టీలో చేరేదానికి అవకాశం ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో మనం చూడగలుగుతాం. ఇంకా రెండు వేల ఇరవై ఆరులో ఉంది ఎలక్షను. మా ఎలక్షన్ లోపల అందరు కూడా అన్ని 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 రాజకీయ పార్టీలను ఆశ్రయిస్తారు. ఖాళీగా ఉన్న రాజకీయ నాయకులు, ఖాళీగా ఉన్న సినీ నటులందరూ కూడా. Thank you.